రాబోయే కాలంలో 100% ప్రజల్లో తీసుకెళ్ళాలి మేనిఫెస్టో. ఎస్, ఇవాళ అగ్రకులాలు వాళ్ళు రాజ్యాధికారంలోకి వస్తే వాళ్ళ యాటిట్యూడ్ ఎట్లుంటుందో చెప్తాను. ఇవాళ 2014 నుంచి 2024 వరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎంబీసీ కార్పొరేషన్ ఒకటి స్టార్ట్ చేసింది. 2015లో స్టార్ట్ చేసి 24 వరకు 3,150, 850 కోట్లు అలొకేషన్ చేసింది. 3,850 చేసి ఖర్చు పెట్టింది ఎంత తెలుసా? 18 కోట్లు. 10 సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు. రోజు క్యాంప్ ఆఫీసులో సీఎం ఇంట్లో భోజనాలు, టిఫిన్లు, కాఫీలు, పీపులు అయ్యే ఖర్చు నెలకు 18 కోట్లే. అంటే బీసీల బతుకు 35 కులాలు ఉన్నాయన్న ఎంబీసీల 35 కులాలకు సంబంధించిన వాళ్ళ గురించి వాళ్ళ చాయ్ కప్పులు బిస్కెట్ మూత కూడా కాదు. తెలంగాణ రాకన మొదలు ఈ కార్పొరేషన్లన్నీ బీసీ కార్పొరేషన్ల డబ్బు గలగలలాడేది. తెలంగాణ తెచ్చుకున్నాక మొత్తం ఎండబెట్టేసిండు. పోనీ ఆ పెద్ద మనిషి అంటే ఎండబెట్టిండు, ఈ పెద్ద మనిషి వచ్చేసినాక 9,200 కోట్లు ఇచ్చిండు ఫస్ట్ ఇయర్. ఒక్క పైసా కూడా ఒక్క కార్పొరేషన్ దీని రిలీజ్ చేయాలి, ఒక్క రూపాయి రిలీజ్ చేయాలి. రెండో సంవత్సరం నడవటి ఇప్పుడు 8, 6 నెలలు అవుతుంది. ఈ రోజు కూడా ఒక్క పైసా రిలీజ్ చేయాలి బీసీ కార్పొరేషన్. మళ్ళీ వీళ్ళు మాట్లాడితే బీసీలు అంటే ఎడతెగలేనంత ప్రేమ. నీకెవడన్నా అడ్డు వచ్చినాడంటే బీసీల డబ్బులు రిలీజ్ చేయడానికి 11,500 కోట్లు కాళేశ్వరం కంటే ముందు ఆ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుకు బకాయిలు పెడితే కేసీఆర్ చెల్లించకుండా అవి రాగానే నువ్వు చెల్లించినావు మీ కాంట్రాక్టర్లకు. మరి మాకు బీసీలకు రూపాయి ఎందుకు అంటే నేను అడుగుతలేరు కదా దేవుడు. మా బీసీలకేమో తెలుసుకునే ఓపిక లేదు, ప్రశ్నించే ఓపిక అంతకంటే ఎక్కువ లేదు. నిన్న మొన్న మావాడు కూడా చెప్తుండు, ప్రపంచంలో అత్యంత శాంతియుతంగా నడుపుతున్న ఉద్యమం ఏంటంటే బీసీ ఉద్యమం. ఎవరికి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి, పీస్ ప్రైజ్ అంటే బీసీ ఉద్యమం ఇవ్వాలి. అట్లుంది పరిస్థితి. అడగడమేనా మరి? వీళ్ళకి ఏమన్నా చైతన్యం ఉందా? పోరాట పటిమ ఉందా? ఇంతకుముందు కూడా మన చాలాసార్లు మనం వింటూనే ఉన్నాం. అంటే ఆ గవర్నమెంట్ అట్లాగే మోసం చేసింది, ఈ గవర్నమెంట్ అంతే మోసం చేసింది. 9,200 కోట్లు ఫస్ట్ ఇయర్ అలొకేషన్ చేస్తే ఆయన ఖర్చు పెట్టింది ఏంటంటే 2,200 కోట్లు బీసీల హాస్టల్స్కి సంబంధించి పెట్టిండు. గురుకులాల మీద 2,200 పెట్టిండు బీసీ గురుకులాలు, 4,400. మిగతాది కార్పొరేషన్లకు ఒక్క రూపాయి ఇవ్వదు. ఇక మరి ఇంకా ఎట్లా బీసీలు ఎట్లా డెవలప్ అవుతారండి? మార్వాడి వాళ్ళు వచ్చింది, మార్వాడి వాళ్ళు వచ్చింది, రాకుంటే ఏం చేస్తారు? నీ దగ్గర పైసలే లేకపోతే.
చేతివృత్తుల నాశనం అయిపోయింది ఒక సైడ్, ఇంకోవైపు చేద్దామంటే ఉద్యోగాలు లేవు. మూడవ అంశమేమో మార్కెట్లో పోయి చిన్న చిన్న పనులు చేసుకొని బతకాలి. ఇవాళ డిగ్రీ చేసి పీజీ చేసి వాడు ఏం చేస్తున్నాడు? నేను మధ్యలో హోటల్ పోయి కూర్చుంటే ఒక పిల్లవాడు వచ్చి సర్వ్ చేస్తుండు. ఏం చదివినవారు అంటే బీటెక్ అయిపోయింది సార్ అంటాడు. మరి బీటెక్ అయిపోయింది, హోటల్లో వచ్చేసి ఈ బ్లాంకెట్లు దుంపుతున్నావు, ఇది చేస్తున్నావు, ఏంటంటే సార్ ఏం చేస్తాం సార్, బీటెక్ పాస్ అయితే మాత్రం నౌకరు వస్తుందా? ఈ పనన్నా చేసుకుంటున్నా, హోటల్లో 10,000 ఇస్తున్నాడు వాడు, ప్లస్ నాకు ఇక్కడ ఉండడానికి స్థలం ఇచ్చిండు, అదేవిధంగా భోజనాలు పెడుతుండు, ఓ నెలకు 4-5 వేలు అయ్యా తల్లిదండ్రులకు పంపుకుంటున్నా. ఆ పరిస్థితికి వచ్చింది. ఇవాళ సంపద మొత్తం కూడా 100కి 95% సంపద అగ్రవర్ణాల చేతిలో ఉంది. మన దగ్గర ఏం లేదు. మనం అనుకుంటున్నాం ఏదో మనకు 4 వ్యక్తులు మంచిగా ఉన్నాయి కాబట్టి మనం చాలా బాగున్నాం అనుకుంటున్నాం. వాళ్ళతో పోలిస్తే నథింగ్. ఒక్కొక్కళ్ళ సంపద కళ్ళు చెదిరిపోయేలాగా సంపద ఉంది. ఇవాళ చూస్తున్నారు మీరు, పగలు మీటింగ్ పెట్టి ఆవిడ ఎవడెంత తిన్నదో చెప్తున్నది, చూసి ఉంటారు మీరు కవిత. 12 గంటలకు మీటింగ్ అంటే ఇప్పుడు బయటకు వస్తున్నాయి కదా ఎవరెంత తిన్నారని. అంటే మనకి ఇంకా సోయి వస్తలేదు. వాడు అన్ని వేల కోట్లు తిని వాడు రాజ్యాధికారాన్ని వెళ్తూ ఉంటే సిగ్గు లేకుండా మనం ఇంకా వాడిని సమర్థించుకుని వారిని పడి తిట్టుకుంటూ కూర్చున్నాం. ఇవాళ ఆమె చెప్పింది, రేపు ఆమె గురించి వీళ్ళు చెప్తారు, మంచిదే జరగమని. సో మనం ఏం చెప్తున్నామంటే వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలంటే మన చేతుల రాజ్యాధికారం కావాలి. ఇవాళ నీకు డబ్బులు కావాలి, నేను ఆర్థికంగా అభివృద్ధి అవుతాను. నీకు అసలు డబ్బులు వేయకపోతే వాడు నువ్వు ఆర్థికంగా ఎట్లా అభివృద్ధి అవుతావా? వాడేమో వాడి అవసరాల కొరకు వాడు డబ్బు ఖర్చు పెట్టుకుంటాడు. కాళేశ్వరం ఉంది, 34,000 కోట్ల ప్రాజెక్టు చేవెళ్ళ ప్రాణహిత, దాన్ని తీసుకొచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు చేసి 76,000 కోట్లు ఎస్టిమేట్ పెట్టి ఆ 76,000 కోట్ల 1,12,000 కోట్లు ఎస్టిమేట్ చేసి 96,000 కోట్లు ఖర్చు పెట్టింది. ఎవడబ్బా సొమ్మ? బీసీలకు వస్తే ఒక 17 కోట్ల మాట్లాడితేనేమో మనమంతా కూడా ఏదో వీళ్ళంతా కులతత్వం మీద మాట్లాడుతున్నారు. ఎవరి సొమ్ము ఎవరు తింటుండ్రు? మరి బీసీల వీళ్ళు మనుషులు గారా? ఇది ఇక్కడ కాదు, కేంద్రం కూడా అంతే. కేంద్రంలో కూడా అంతే. లాస్ట్ టైం ఎంత ఖర్చు పెట్టిండ్రు వాళ్ళు? 2,000 కోట్లు ఇచ్చిండ్రు బడ్జెట్లో. 50 లక్షల కోట్ల యూనియన్ బడ్జెట్లో బీసీల వెల్ఫేర్ కొరకు ఇచ్చింది 2,000 కోట్లు, 50 లక్షల కోట్లు కాదు. అంటే ఇది పరిస్థితి దేశం వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. మనం ఏంటంటే ఒక భావజాలాన్ని స్ప్రెడ్ చేయాలి. ఒక ఉద్యమం నిలబడాలంటే ఆ ఉద్యమానికి ఒక సిద్ధాంతం ఉండాలి. ఆ సిద్ధాంత పునాదుల మీద ఉద్యమం నిలబడుతుంది. ఇవాళ ఒక 1946లో సాయుధ రైతాంగ పోరాటం వచ్చినా కానీ దానికి ఒక సిద్ధాంతం ఉంది, భూమి కొరకు, భుక్తి కొరకు, విముక్తి కొరకు. సో ఆ రోజు భూమి కొరకు పోరాటం చేశారు. ఎందుకంటే లక్షల ఎకరాల భూములు ఓన్లీ కొద్దిమంది భూస్వాముల చేతిలో ఉంది.
అట్లనే భుక్తి కొరకు, తిండి కొరకు ఆ రోజున్న పరిస్థితి అది. విముక్తి అంటే వెట్టి చాకిరి నుంచి విముక్తి పొందాలి, ఈ భూస్వాముల నుంచి విముక్తి పొందాలి, నైజాం నుంచి విముక్తి పొందాలి, భారత యూనియన్లో కలవాలి. సరే, అది అయింది. రాజ్యాధికారం మళ్ళీ ఎవరికి ఇచ్చినాం? ఎవడైతే దోపిడీ చేసిండో మళ్ళీ వాడికి రాజ్యాధికారం ఇచ్చినాం. ఆ పరిస్థితి అయిపోయింది. నెక్స్ట్ తెలంగాణ వాదం తెచ్చినాం, నీళ్లు నిధులు నియామకాలని. సో అక్కడ కొమరం భీం లాంటి వాళ్ళు జల్ జంగల్ జమీన్ అన్నాడు. సరే, నీళ్లు నిధులు నియామకాలని తెలంగాణ తెచ్చి మళ్ళీ అధికారం ఎవరికి ఇచ్చినాం? మళ్ళీ అందులో వాళ్ళకే. అంటే రెడ్డి, కమ్మ, వెల్మ ఈ మూడు కులాల రాజ్యాధికారం కొరకే బీసీలు పనిచేస్తారు, బహుజనులు పనిచేస్తారు. వాళ్ళ అధికారం కొరకు వాళ్ళు పనిచేయరు, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళకి సేవ చేసి తరించుకోవాలి. అప్పుడే ఈ జన్మకు మనకు విముక్తి, ముక్తి లభిస్తుంది. అదే కదా. అందుకొరకే ఇవాళ మేము బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం తరఫున చెప్పేది ఏంటంటే, మనకు సైద్ధాంతిక పునాది కింద ఇస్సా ఇజ్జత్ హుకుమత్ అనేటువంటి ఒక నినాదంతో, అంటే వాటా, ఆత్మగౌరవం, అధికారం, ఈ మూడు కాంబినేషన్లో మనం కూడా ముందుకు పోదాం. మన ఓటు మనం ఎట్లా వేసుకోవాలో ప్రజల్ని చైతన్యవంతం చేద్దాం. మనకెందుకు రాజ్యాధికారం రాదో చూద్దాం. మేము చెప్పేది ఒకటే, మనం ఇవాళ మేము మొట్టమొదట బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఏమనుకున్నామంటే ఓన్లీ భావజాలం వ్యాప్తి చేద్దాము, తర్వాత ఎవరేమన్నా మంచి లీడర్స్ దొరికితే ఆ లీడర్స్ని ముందు పెట్టి మనం పల్లెటూళ్ళకు, గ్రామాలకు వెళ్దాం అనుకున్నాం. బట్ మనం అనుకున్న స్థాయిలో ఇప్పుడు ఏమైందంటే లీడర్లందరి మధ్య ఐకమత్యం రావాలని ఒక తమ్ముడు మాట్లాడాడు ఇక్కడ, మీరే చందమలయ్య. మేమేమంటున్నామంటే ఇవాళ ఉన్న నాయకులు ఎట్లున్నారంటే ఒకతనేమో డైరెక్ట్ బీజేపీ. ఇవాళ చేయాల్సింది ఎవరు? మన 42% అడ్డుకుంటుంది ఎవరు?
బీజేపీ.
మరి మొదలు నీ పార్టీలో నువ్వు పోరాడు, బయటకు వచ్చేసిన ధర్నాలు కాదు మేము అనేది. అదొక అంశం. రెండోది, ఇంకో కొద్ది మంది ఉన్నారు, డే టైంలోనేమో మన గురించి మాట్లాడతారు, నైట్ కాగానే వాళ్ళు ఇంకో దగ్గర పోతారు. ఇక మనం ఏం మాట్లాడతాం వాళ్ళకు? కాబట్టి ఇవాళ యూనిటీ రావడం అంటే కష్టమవుతుంది. మనం చేద్దాం, అదేం లేదు. మా ప్రయత్నం ఏంటంటే ఇంటలెక్చువల్ ఫోరం ఏర్పాటు చేసింది అందరినీ సమైక్యంగా ఉంచి ముందుకు పోవాలి. అది ఇప్పటికీ చేస్తున్నాము, ఇప్పటికీ చేస్తున్నాం. మనతో ఈరోజు కూడా ఒక 10-15 సంఘాలు కలిసి పనిచేస్తున్నాయి. సో మనం ఏమంటున్నాం అంటే ప్రజల్లోకి ఎవడైతే చొచ్చుకొని పోగలుగుతాడో వాడే రేపు తెల్లారి నిలబడతాడు. ఊరికే కాకమ్మ కబుర్లు లేదా గాలి ముచ్చట్లు చెప్పేటోళ్ళతోటి నిలబడరు ప్రజలు. ఇవాళ 9వ షెడ్యూల్ మీద మేము మొదటి నుంచి పోరాటం చేస్తున్నాం కాబట్టి ఎంతో కాస్త కూస్తో మనకు అది కరెక్టే అనేటువంటి భావన ప్రజల్లోకి వచ్చింది. 9వ షెడ్యూల్ కాదు, జీవో ఇస్తే సాధ్యమన్నారు కదా. 8 రాష్ట్రాలలో ఇప్పటికీ జీవోలు కొట్టేసారు. నేను ఏ ఏ రాష్ట్రాల్లో కూడా లెక్క కూడా చెప్పగలను.
మరి 8 రాష్ట్రాల్లో జీవో ద్వారా రిజర్వేషన్లు 50% సీలింగ్ దాటి పెంచితే కోర్టులు కొట్టేసింది. మన రాష్ట్రంలో కూడా కొట్టేసింది. మీకు అందరికీ ఐడియా ఉండదు. 86లో ఎన్టీ రామారావు గారు అప్పుడు మురళీధరరావు కమిషన్ రికమెండేషన్ మీద 44% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చాడు. 3 జీవోలు ఇచ్చాడు 44% పెంచుతూ. 3 జీవోలను 2 నెలల లోపటిన హైకోర్టు కొట్టేసింది, 50% సీలింగ్ దాటి. అది పరిస్థితి. సో ఈ రాష్ట్రంలో, వేరే రాష్ట్రంలో కూడా కాదు. ఇవాళ ఏంటంటే అన్ని పొలిటికల్ పార్టీలలో ఒకటే భావన ఉంది, ఎట్లన్నా కోర్టులు కొట్టేస్తాయి కాబట్టి మనం ఇచ్చినట్టు ఉండాలి, కోర్టులు కొట్టేసినట్టు ఉండాలి, బీసీల ఓట్లు మనం కొట్టేసినట్టు ఉండాలి. అది కదా వాళ్ళు చేసే పని. సో మేమేమంటున్నాం, ఒరే బాబు, ఈ పద్ధతి కాదు. ఇవాళ ఏకైక రాష్ట్రం దేశంలో తమిళనాడు రాష్ట్రం, వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఏది 50% రిజర్వేషన్ బీసీలకు. కాబట్టి మనం 50% రిజర్వేషన్ వాళ్ళు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారో మనకు కూడా రావాలంటే వాళ్ళు అనుసరించిన పద్ధతి ప్రకారం 9వ షెడ్యూల్లో పెడితేనే మనకు రక్షణ అని చెప్పి మొదటి నుంచి మేము చెప్తూనే ఉన్నాం. మొట్టమొదటి ప్రభుత్వం ఒప్పుకుంది, అసెంబ్లీలో బిల్లు పెట్టింది, కేంద్రానికి పంపించింది. ఆ కేంద్రంలో సైంధవులు అడ్డుపడుతున్నారు. ఇవాళ ఆ సైంధవులను అడ్డు తొలగించుకుంటే కానీ మనం ఆ బిల్లులు పాస్ చేసుకోలేము. కాబట్టి దానికి ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. మేము కూడా రేపు రాబోయే కాలంలో ఏదో ఇట్లా చిన్న చిన్న మీటింగ్లు కాదు, మేము కూడా ఒక పెద్ద మ్యాసివ్ ప్లానింగ్ చేసుకున్నాం. ఇంకొక 1 మంత్లో స్టార్ట్ చేస్తాం. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో సుమారు ఒక 1000 మందికి తక్కువ కాకుండా ఫంక్షన్ హాల్ తీసుకొని ఒక 1000-2000 మందితో మీటింగ్లు పెట్టి మొదలు పాత 10 జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న మీటింగ్లు కంప్లీట్ చేస్తున్నాం. తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చేసి హైదరాబాద్లో ఒక 40-50 వేల మందితో మీటింగ్ పెట్టాలనేటువంటి ఒక ప్లానింగ్తో పోతున్నాం. ఆ తర్వాత 1 లక్ష మందికి ట్రైనింగ్లు ఇచ్చి గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఒక బీసీ దళం ఉండాలి, అన్ని కులాలకు సంబంధించి. ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాలకు సంబంధించి ఒక బీసీ దళం చేసి వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళ సమస్యలు వాళ్ళు ఎట్లా పరిష్కరించుకుంటారో అనే విషయాన్ని గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేసి నిర్మించిన తర్వాత అప్పుడు మనం పొలిటికల్ పార్టీ గురించి మాట్లాడితే మనకు 1 లక్ష మంది మన ఎంబట నడిచే సైనికులు ఉండాలి, పొలిటికల్ పార్టీ ముందు ఉండాలి. అప్పుడు బీసీల రాజ్యం ఎందుకు రాదు మనం చెప్పగలం. మనం ఊరికే గాలి కబుర్లు చెప్పి యూట్యూబ్లు, బషీర్బాగు లేదా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కన్ఫైన్ అయితే ఉద్యమం రాదు. ఇక్కడ చేయాల్సినటువంటి పని ఏంటంటే బీసీల రాజకీయ చైతన్యంతో పాటు వాళ్ళ ఓటును మనం ఎట్లా మలుచుకోగలుగుతాం, ఆ ఓటు ద్వారా సీట్లు ఎట్లా తెచ్చుకోగలుగుతాం, ఆ సీట్ల ద్వారా ఎట్లా రాజ్యాధికారం సాధించుకోగలుగుతాం, ఆ చైతన్యం కావాలి.
ఇవాళ ఆ చైతన్యం లేకుండా మనం ఎంతసేపు చెప్పినా వాడు ఇంటాడు, మళ్ళీ పోతాడు, మళ్ళీ ఎవరికి ఓటేయాలో వానికి ఓటు గుద్దుతాడు, అయిపోతుంది. ఫస్ట్ వన్ మైండ్ సెట్ మార్చాలంటే మన గ్రామ స్థాయి దాకా మనం నిర్మాణం తీసుకొని పోవాలి. గ్రామ స్థాయిలో మన బీసీ దళాలు పెట్టుకోవాలి, వాళ్ళ ద్వారా గ్రామాల్లో చైతన్యం తీసుకురావాలి. అప్పుడు కానీ మనం రాజ్యాధికారం గురించి మాట్లాడే అర్హత మనకు వస్తుంది. ఇవాళ 78 ఏళ్ళ నుంచి, 78 ఇయర్స్ ఆ ఇండిపెండెన్స్ వచ్చింది. సరే, మనకంటే 48లో కలిసినాం, 77 ఏళ్ళు అయింది అనుకుందాం. 77 ఏళ్ళ నుంచి వాళ్ళని మోసి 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 ఇవాళ బీసీలు అలసిపోయి ఉన్నారు. ఇంకా చైతన్యం లేకుండా ఇవాళ బానిసలుగా మనం బతుకుతున్నాం అనే విషయం ఎదుటివాడు వచ్చి నువ్వు బానిసగా బతుకుతున్నావు అని చెప్తే కానీ తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం మిగిలిపోయాం. కాబట్టి ఆ పరిస్థితి నుంచి బయటకు తీసుకురావాలంటే మనలాంటి వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు కొద్దిగా కంకణం కట్టుకొని గ్రామాలలోకి వెళ్ళాలి. మన వంతు సామాజిక బాధ్యత మనం నిర్వర్తించి ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ప్రజల్ని చైతన్యవంతం చేసిన తర్వాత 100% రాజ్యాధికారం మనకు వస్తుంది. అంతే తప్ప తెలంగాణ అంటే ఏదో విప్లవాల గడ్డ, సామాజిక చైతన్యం ఉట్టిపడే గడ్డ అని మనం చెప్పుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఎక్కడ కూడా ఇక్కడ సామాజిక పదమే పనికిరాదు తెలంగాణ. ఏ ఉద్యమం చేసినా మనం చేసిందంతా కూడా అగ్రవర్ణ వర్ణాల కొరకే, ఆధిపత్య కులాల కొరకే. ఇవాళ చేస్తాం, మళ్ళీ వానికి ఉద్యమ ఫలితం అందిస్తాం. ఇప్పుడు కూడా బీసీల ఉద్యమాన్ని ఎత్తుకోవడానికి మళ్ళీ ఒక అగ్రనాయకులు కొంతమంది వస్తున్నారు, మళ్ళీ వాళ్ళకు కూడా జై కొట్టుకుంటూ కొంతమంది తిరుగుతున్నారు. కొంత కొంత మనకు సోయి ఉండాలి కదా, మనం ఎవరి కొరకు చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, వాళ్ళని ఎట్లా ఆదరిస్తాం మనం అనే ఆలోచన మనకు ఉండాలి కదా. ఇవాళ బీసీ ఉద్యమాన్ని ఎట్టి పరిస్థితుల్లో అగ్రకులాల చేతికి పోకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మళ్ళీ ఉద్యమాన్ని హైజాక్ చేస్తారు, మళ్ళీ వాళ్ళకి చేతిలో రాజ్యాధికారం పోద్ది, మళ్ళీ మనం ఇదే పని చేసుకుంటూ కూర్చోవాలి. ఒక్క 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంటే భౌగోళిక తెలంగాణ ఎంత ఆర్థిక విధ్వంసం జరిగిందో మనందరికీ తెలుసు. ఇంకా నేను మాట్లాడదలుచుకోలేదు, దాని గురించి ఎక్కువ చెప్పాను. ఓన్లీ ఒక కాళేశ్వరం గురించి మీ అందరికీ తెలుసు. కానీ వాస్తవంగా ఆర్థిక విధ్వంసం ఎంత జరిగింది, ఇవాళ తెలంగాణ ఎన్ని వాళ్ళు తెచ్చిన అప్పులకు ఎంత అప్పులు మనం వడ్డీ చెల్లిస్తున్నాం, అప్పులు తిరిగి ఎంత చెల్లిస్తున్నాం మనకు వచ్చే బడ్జెట్లో. పోనీ బీసీ బిడ్డలకు బహుజనులకు ఏమన్నా ఒరిగిందా అంటే ఏం లేదు. దాంట్లో ఎవరి కొరకు తెచ్చుకున్నాం తెలంగాణ, తెచ్చుకొని ఎవరికి ఇచ్చినాం, వచ్చినోడు ఏం చేసిండు, నా జీవితాలు ఎంత బాగుపడ్డాయి, ఉద్యోగాలు అని చెప్పి ఎన్ని ఉద్యోగాలు నింపిలే వాళ్ళ మొత్తం పీరియడ్లో 1,80,000 ఉద్యోగాలు కూడా వాళ్ళు నింపలేదు. అట్లాంటప్పుడు ఎందుకొరకు తెచ్చినట్టు ఇంటింటికి ఉద్యోగం అని?
ఇవన్నీ కూడా మనం మాట్లాడాలంటే ఇంకా చాలా టైం తీసుకుంటుంది. నేను చెప్పేది ఒకటే, ఇవాళ బీసీఐఎఫ్ రాబోయే కాలంలో మా సిద్ధాంతం ప్రకారం 100% రాబోయే కాలంలో ఈ ప్రజల్ని చైతన్యవంతం చేయడం, వాళ్ళకు శిక్షణలు ఇవ్వడం, భావజాల వ్యాప్తి చేయడం, అల్టిమేట్గా పొలిటికల్ పార్టీ ద్వారానే రాజ్యాధికారం తీసుకొస్తాం. ఏదో మనం ఇక్కడ ప్రవచనాలు చెప్పడానికి రాలే, నేనేం ప్రవచనకారుని అంతకంటే కాదు. మాకు కావాల్సింది 100% మా రాజ్యాధికారం మాకు కావాలి. కాబట్టి దాని కొరకే ప్రయత్నం చేస్తాం. ఎవరు వచ్చినా కలుపుకొని పోతాం. మాకేం వీళ్ళు వాళ్ళని బేసిజాలు లేవు. ఇజాలంటే అంతకంటే ఎక్కువ ఏం లేవు. ఎవరు వచ్చినా మన సిద్ధాంతానికి అనుకూలంగా ఉంటే కలిసి ప్రయాణం చేస్తాం. లేదు నా సిద్ధాంతం అని ఆయన సొంత సిద్ధాంతం చెప్పుకుంటే అట్లాంటి వాళ్ళతో కలిసి ఉండమని చెప్తూ ఉన్నాం. సో ఎంతకాలం పడుతుంది అని అనుకుంటే 100% మనం షార్ట్ పీరియడ్లోనే చేసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ జరగచ్చు, లేదా ఆ తర్వాత జరగచ్చు. ఏదైనా ఉద్యమం ఏంటంటే ఒక 3-4 ఏళ్లలో జరిగేది కాదు, కొంత టైం తీసుకుంటుంది.
అంత టైం తీసుకోవద్దు.
తెలంగాణ ఉద్యమం కూడా దాదాపు
మళ్ళీ అంత టైం పెడతా అంటే ప్రొలాంగ్ అవుతుంది అవుతుంది.
నేను చెప్తున్నాను, తెలంగాణ ఉద్యమం 12-13 ఏళ్ళు పట్టింది. మన బీసీ ఉద్యమం వచ్చి కూడా 1 ఇయర్ కూడా కాదు, 1-1.5 ఇయర్ కూడా కాలేదు.
2 ఇయర్స్.
కానీ మనం విజయాలు సాధిస్తూ ఉంటేనే ప్రజలకు నమ్మకం ఉంటుంది. లేకపోతే 10 ఏళ్లకు 20 ఏళ్లకు వస్తుందంటే రాదు. ఈసారి మనం అనుకుంటున్నాం ఏంటి, మనకు కరెక్ట్గా ఎమర్జ్ కాగలిగితే ఓకే, లేదు అనుకుంటే పొత్తులు పెట్టుకొని కొన్నాళ్ళ కొన్ని సాధించుకుంటాం బీసీ ఉద్యమం పేరు మీద, బీసీ కుల మన పార్టీల పేరు మీద. నెక్స్ట్ వచ్చేసే వరకు మనం ఇచ్చే ఉండాలి మొత్తం రాజ్యాధికారం చేపట్టేలాగా. ఇవాళ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మొదటిసారి పోటీ చేస్తే ఒక్క సీట్ రాలే, ఆయన కూడా ఓడిపోయిండు సొంతంగా, ఒకరెవరో అనుకోకుండా గెలిచిండు. మొన్న 22 సీట్లు పొత్తు పెట్టుకుని చేస్తే 22 సీట్లకు పోటీ చేస్తే 22 గెలిచిండు. సో మనం ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ పోకుండా మనం షార్ట్ టర్మ్ అనుకుంటే కూడా కష్టమవుతుంది. బట్ 100% మనం షార్ట్ టర్మ్ గెయిన్స్ ఏంది, లాంగ్ టర్మ్ గెయిన్స్ ఏంటి అనేది మనం ప్లాన్ పెట్టుకుని పోవాల్సి ఉంటుంది. ఇవాళ కావాల్సింది ఏంటంటే మన దగ్గర వ్యూహాలు కావాల్సి ఉంటుంది రాజ్యాధికారం రావాలంటే. నేను చెప్పిన ఇద్దరు ఎంపీలతో తీసుకురాగలిగింది తెలంగాణ, దానికి తగ్గ వ్యూహాలు ఏం చేయాలనో చేసింది. సో మనం కూడా అట్లా వ్యూహాలు చేసుకోవాల్సి ఉంటుంది. 60% జనాభా ఉన్న మన దగ్గర వ్యూహాలు లేకపోతే ఇంకెవరి దగ్గర ఉంటుందండి వ్యూహాలు? వెల్మా ఎంత అండి? లక్ష. ఈ రాష్ట్రంలో జనాభా 1,02,000. 1,02,000 జనాభా ఉన్న వాళ్ళు రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పాలిస్తే మరి 2 కోట్ల జనాభా ఉన్న బీసీలకు ఏమైందండి? 2 కోట్లు ఒక్కడు కూడా నువ్వు సీఎం పోస్టును పాలించే అర్హత లేదా వీళ్ళకు? మనం ప్రశ్నించుకుంటలే. మనది మనకు వస్తున్న సమస్య ఏంటంటే ఆ డైరెక్షన్లో మనం ఆలోచన చేస్తలేం. ఇవాళ ప్రజాస్వామ్యంలో నీవు ఆర్థికంగా అభివృద్ధి కావాలన్నా లేదా నీకు ఇంకేమైనా నీ సమస్యలు పరిష్కరించబడాలంటే నీ సంఖ్య ఉంటేనే ఎవడన్నా నీకు వింటాడు తప్ప లేకపోతే వినడు. నువ్వు నేను 30 లక్షలు ఉన్న జనాభా 40 లక్షలు ఎందుకండి జనాభా ఎవరి కొరకు? వాడిని మోయడానికా?
1 లక్ష మందిని మోయడానికా ఈ 40 లక్షల జనాభా? ఒక కులం 30 లక్షలు ఉందని చెప్తుంది, 35 లక్షలు అంటే వాళ్ళు మోయడానికే? ఎవరి కొరకు? అక్కడ రాశి ముఖ్యం కాదు, వాసి ముఖ్యం. మార్వాడీలు ఎంతండి దేశంలో? ఇవాళ మార్వాడీస్ గురించి చాలామందికి తెలియదు, నేను చెప్తా కూడా. మార్వాడీస్ గో బ్యాక్ అనే ఉద్యమం మీద నేను మాట్లాడితే, భారతదేశంలో ఈ మార్వాడీస్లో రెండు రకాలు ఉంటారు. మార్వాడీస్లలో ఇంకొక మహేశ్వరి అని ఒక రకం ఉంటారు. మార్వాడీస్ జనరల్గా మార్వాడీస్ కూడా భారతదేశంలో మొత్తం కలిపి కోటి మందికి మించలేదు జనాభా. అందులో ఈ మార్వాడీస్ మొత్తం కలిపి ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా మనకు 9 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది. అందులో దాదాపు 3.5 లక్ష 4 లక్షల కోట్ల వరకు ఓన్లీ మార్వాడీలు కడతారు. అందులో ఉండే మహేశ్వరీస్ ఉన్నారు. వీళ్ళు మొత్తం భారతదేశంలో 14 నుంచి 15 లక్షలు ఉంటారు. ఈ 14-15 లక్షలు ఉండేటువంటి ఈ మహేశ్వరీస్ దాదాపు 2 లక్షల కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ కడతారు వాళ్ళు. 14 లక్షలు, 15 లక్షలు, 2 లక్షల కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కడతారు. మరి ఎన్ని రకాల పరిశ్రమలు వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళు కట్టగలుగుతున్నారు? ఇలా డిమార్ట్ ఎవరిది? రాధాకృష్ణ దమాని అని మహేశ్వరి, బిర్లాస్ మహేశ్వరీస్ మార్వాడీసులలో. ఇవాళ మన తెలంగాణలో 3-4 పరిశ్రమలు కంప్లీట్ వాళ్ళ చేతిలో ఉంది. మీరు ఎడిబుల్ ఆయిల్ ఉంది, మన మంచి నూనె, మంచి నూనె పరిశ్రమ ఎవరి చేతిలో ఉందండి తెలంగాణలో? మొత్తం మార్వాడీసే, మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం వాళ్ళే. నా బుక్లో వస్తుంది, వచ్చే బుక్లో ఎవడు ఫ్యాక్టరీ పేరు ఏంది, ఓనర్ ఎవడు, వాళ్ళ కులం ఏంది, అవన్నీ ఇచ్చినాం. ఎవరు బంగారు షాపులు ఎవరిది ఏంటండి? మొత్తం వాళ్ళే. అట్లా మార్వాడికి నేను వ్యతిరేకం అని అంటలే, మనం సోయి తెచ్చుకొని మనం ఇంప్రూవ్ చేసుకుంటలేదని చెప్తున్నాం. ఇవాళ వాడు దేశంలో కోటి జనాభా లేదు, 15 లక్షల జనాభా ఉన్న మహేశ్వరీసు అంత ఇన్కమ్ ట్యాక్స్ కట్టగలిగే స్థాయిలో వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ దేశంలో సంపద ఎంత కేంద్రీకృతమైందో అర్థం చేసుకోండి వాళ్ళ చేతిలో. సో మనం కోరేది ఏంటంటే బీసీలు కొంత ఈ నాలెడ్జ్ డెవలప్ చేసుకోవాలి. ఈ నాలెడ్జ్ డెవలప్ చేసుకోకుండా మనం మాట్లాడితే ప్రజలు ఎవరు వినరు. అందుకే మేము ఈ నాలెడ్జ్ స్ప్రెడ్ కొరకే మొదలు పనిచేసినాం 1.5 year. ఇంకా ఇప్పుడు మేము డైరెక్ట్ యాక్షన్ రూపంలోకి వస్తున్నాం. ఇదివరదాకా నాలెడ్జ్ అయిపోయింది, ఒక దాదాపు ఒక 1 year 2 months 3 months పుస్తకాలు రాసినాం, రాస్తున్నాం. ఇక ఇది ఇప్పుడు కంటిన్యూస్ యాక్టివిటీ. కానీ ఇప్పుడు యాక్షన్లోకి వచ్చేసి మొదలు జిల్లాల హెడ్ క్వార్టర్లు తిరిగి భావజాల వ్యాప్తి చేసి ఆ తర్వాత పార్టీ స్ట్రక్చర్ నిర్మాణం చేసుకుని రేపు డైరెక్ట్గా ఎన్నికల్లో తలపడాల్సినటువంటి రోజులు వచ్చిన రోజు 100% తలపడతాం. సో మనం అందరం కూడా దానికి రెడీగా ఉండాలి. బీసీ ఇంటలెక్చువల్ ఫోరం దానికి ఒక టార్చ్ లైట్ లాగా పనిచేస్తుంది ఆ ఉద్యమానికి. మేము ఆ వెలుతురుని ప్రసాదించాలని మేము కూడా దేవుని కోరుతున్నాం. సో మాకు ఆ ధైర్య సాహసాలు, శక్తి సామర్థ్యాలు రావాలని కోరుకుంటున్నాం. బట్ అందులో నేను కూడా చెప్తున్నా, నాకేదో స్వార్థం ఉండి నేనేదో మీ ఎమ్మెల్యేనో మినిస్టర్గానో పోటీ చేస్తానని అనుకోవడం పొరపాటు. నేను చెయ్యను. నేను మొదలే చెప్పిన, బీసీలకు రాజ్యాధికారం వచ్చి ముఖ్యమంత్రి బీసీగా అయ్యేంత వరకు ఏదో వాళ్ళ కాదు, మన బీసీ పార్టీల ద్వారా బీసీ ముఖ్యమంత్రి అయినాకనే మనం ఏదైనా పొలిటికల్ పదవి తీసుకోవాలి. కానీ మనకేదో పదవి కోసం ఇందులో నేను రాలేదు. మనం వచ్చింది ఏంటంటే నిస్వార్థంగా ఉద్యమాన్ని నిర్మిద్దాం, దాంట్లో అందరినీ భాగస్వామ్యం చేద్దాం. మొదలు బీసీల చేతికి అధికారం వచ్చినాక మనం తర్వాత ఏందనేది చూద్దాం. సో అది మేము కోరుకుంటున్నాం. సో మరి మనం అందరం కూడా 100% కలిసి పనిచేస్తే, ఇవాళ వరంగల్ అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే ఇక్కడ నేను 7.5 సంవత్సరాలు పనిచేయడమే కాదు, ఇక్కడ ఈ గడ్డ నుంచే తెలుగు ప్రజల్ని ఏకం చేసి పాలించినటువంటి గడ్డ ఇది. చాలామందికి తెలియదు. ఈ తెలుగు ప్రజలు ఎక్కడ దాకా, ఒరిస్సా భువనేశ్వర్ దాకా ఈ ప్రాంతం నుంచి పాలించినటువంటి గడ్డ ఇది. ఇక్కడ నుంచి మనం భువనేశ్వర్ నుంచి కిందికి వెళ్తే నాగపట్నం దాకా, చెన్నై దాకా. సో మనం ఈ ప్రాంతం పాలించింది. అటు వెళ్తే ఔరంగాబాద్ దాకా, ఔరంగాబాద్ దాటి. సో అంత పెద్ద విశాలమైన సువిశాలమైన సామ్రాజ్యాన్ని ఇక్కడ ఉండేటువంటి కాకతీయులు పాలించింది. అట్లాంటి పౌరుషం ఉన్నటువంటి గడ్డ ఇది. ఇక్కడ 7 సంవత్సరాలు పనిచేయడం నేను అదృష్టంగా భావిస్తాను. మళ్ళీ ప్రజలు కూడా నేను చెప్తున్నా కదా, నేను వచ్చినప్పుడు కూడా కార్లో చెప్పిన, నేను పనిచేసిన అన్ని జిల్లాలలో కూడా నేను అత్యధికంగా ఇష్టపడే జిల్లా ఏదన్నా ఉందంటే ఓన్లీ వరంగల్ జిల్లా. సో నాకు ఇష్టమైన జిల్లా. సో ఇట్లాంటి జిల్లాలో ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. సో రాబోయే కాలంలో మనందరం కూడా విప్లవాలు ఏది పుట్టినా వరంగల్ నుంచే పుడతాయి, మీరు గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఉద్యమం కూడా జయశంకర్ గారు ఇంకా మిగతా అంతా కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ అయినాయి. కాబట్టి మీరందరూ కూడా అదే చైతన్యంతో పనిచేస్తే రాబోయే కాలంలో ఖచ్చితంగా బీసీ ఉద్యమం ఇంకా ఉవ్వెత్తున ఎగుస్తుంది. 100% మనం కోరుకున్నట్టుగా మన కల నెరవేరుతుంది, మనం రాజ్యాధికారాన్ని సాధించుకుంటాం. Thank you.